హాయ్ friend's, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Shabana Venkat vlogs. Friends, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకేనా? సో ఈరోజు టుడే స్పెషల్ ఏంటంటే కరకరలాడే కారపూస. ఇది నా స్టైల్లో, ఇదైతే మా అత్తగారు నాకు నేర్పించారండి. మేము పెళ్ళైన పెళ్ళైనప్పటి నుంచి ప్రతి సంక్రాంతికి ఈ రెసిపీ అనేది తప్పకుండా చేసుకుంటాము. సో ఇదైతే మా అత్తగారి స్టైలే అని చెప్పాలన్నమాట. మా మొక్కపాడు కారపూస, ఓకేనా? ఫస్ట్ అయితే ఇందులో శనగపప్పు ఉంది కదా, శనగపప్పుని మిల్కాడించుకోండి. చక్కగా కడిగి ఆరబెట్టుకొని బాగా ఆరిన తర్వాత మిల్క్ ఇస్తే చ పిండేసి ఇస్తారు కదా, ఆ పిండినే వాడండి friend's. లూజ్గా తీసుకుంటే అందులో మైదా అని వేరే డస్ట్ అని కలుస్తూ ఉంటుంది, అంత టేస్ట్ బాగుండదు. మనం ఓన్గా ప్రిపేర్ చేసుకుంటే ఏదైనా బాగుంటుంది కదా. ఫస్ట్ క్వాంటిటీ వచ్చేసి త్రీ కప్స్, అంటే మనం రైస్ కుక్కర్కి వాడే కప్పు ఉంటుంది కదా, దాంతో త్రీ కప్స్ శనగపిండి, హాఫ్ కప్పు బియ్య పిండి అనమాట. ఈ క్వాంటిటీలో చేసుకుంటే కరకరలాడుతూ చక్కగా వస్తాయి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఉప్పు, జస్ట్ చిటికెడంతా సోడా ఉప్పు అనమాట. కొంచెం పసుపు కూడా వేసుకోండి friend's, నా వీడియోలో అది స్కిప్ అయింది. పసుపు పసుపు వేయడం అనేది బాగా జల్లెడ పట్టుకోండి, డస్ట్ ఏమైనా ఉంటే పోతుందనమాట. మిల్లేసినప్పుడు కూడా కొంచెం కొంచెం డస్ట్ ఏదైనా వస్తుంది కదా, డస్ట్ అంతా పోయిద్ది. ఇలా జల్లెడ పట్టడం వల్ల ఏంటంటే మనం కారపూస వేసేటప్పుడు జల్లెడలో ఏ అడ్డు లేకుండా డస్ట్ ఏం అడ్డుపడకుండా వస్తే పూస చక్కగా గుండ్రంగా షేప్ అవ్వకుండా వస్తుంది. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. రైస్లో కొన్ని గింజలు ఉన్నాయన్నమాట, ఆ డస్ట్ అయితే వచ్చింది.
ఫైనల్గా ఇలా అయితే జల్లెడ పట్టుకోండి అబ్బా నీట్గా. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ వేసుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేసుకున్నాం అనుకోండి లోపల ఉండలు ఉండలుగా ఉంటుంది, పిండి అయితే సరిగ్గా కలవదు. చూడండి నేను ఎలా కలుపుతున్నానో. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. మనం ఎక్కువ వాటర్ వేసి ఒకేసారి కలుపుకున్నాం అనుకోండి లోపల బబుల్స్ ఏర్పడతాయి అన్నమాట. అలా బబుల్స్ ఏర్పడడం వల్ల మనం పూస సరిగ్గా రాదు. జల్లెడలో మనం జ వేసేటప్పుడు కూడా స్టక్ అవుతుంది అనమాట. నీట్గా బాగా చేత్తోనే బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే అస్సలు అవ్వదు friend's. మనం బజ్జీ పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అదే I mean అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. మరీ జారుగా కలుపుకున్నాం అనుకోండి పూస అస్సలు రాదు, లైన్గా ఫామ్ అవుతుందన్నమాట, పూస పూసగా రాదు. చూడండి నేనైతే ఎలా కలుపుకున్నానో, ఇలా నీట్గా కలుపుకొని పక్కనుంచుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇదైతే హై ఫ్లేమ్లోనే చేసుకోవాలి friend's, లో ఫ్లేమ్లో అస్సలు రావు. చూడండి జస్ట్ కొంచెం ఏంగానే ఎలా పైకి వచ్చేసినాయో పొంగుతూ అలా అయితే రావాలి. బాగా హీట్లో చేయాలి. ప్లస్ మంచి మందపాటి కడాయి అయితే తీసుకోండి, పల్సటి అయితే మాడిపోతాయి అన్నమాట. మందపాటి కడాయిలో మనం హై ఫ్లేమ్ పెట్టి చేసుకున్న చక్కగా వచ్చేస్తాయి అన్నమాట.
చూడండి ఆయిల్ ఎంత చక్కగా పడుతుందో. ఈ కన్సిస్టె ఈ కన్సిస్టెంట్లోనే చేయాలి friend's, మరీ జారుగా చేస్తే రాదనమాట. చూడండి చుక్క చుక్కగా ఎలా పడుతున్నాయో. ఇంకోటి ఏంటంటే friend's, మనం ఆయిల్ ఎంత వేసుకుంటామో కడాయిలో అంతవరకే పూసేయండి. మరీ ఎక్కువ వేసేసామనుకోండి ఒకదాని మీద ఒకటి పడి ముద్ద ముద్దగా వస్తాయి అన్నమాట. చూడండి నేనైతే ఎలా వేసానో అర్థమవుతుందా మీకు? ఆయిల్ ఎంత ఉందో అంతవరకే పూసేయాలన్నమాట. ఓకేనా? ఇలా వేయడం వల్ల మనకి విడివిడిగా వస్తాయి, రౌండ్ షేప్లో కూడా వస్తాయి అన్నమాట. ఇవన్నీ బాగా గోల్డ్ కలర్లో వేగాలి. ఈ ప్రాసెస్ అంతా జరిగేటప్పుడు మనం పక్కనే ఉండాలి friend's. హై ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి మాడిపోతుంది. అందుకని మందపాటి కడాయి తీసుకొని చక్కగా చేసుకోండి. ఏదైనా మనం ఇంట్లో హెల్తీగా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఇదైతే నా ఫేవరెట్ అనమాట. మా పాప అయితే చాలా ఇష్టంగా తింటుంది. తనైతే నేను ఆల్మోస్ట్ బయట ఫుడ్ అయితే తగ్గించాను. ఏదైనా తనకి ఇష్టంగా ఏం తింటుందంటే అది ఇంట్లో ఇంట్లోనే ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాను. మా మమ్మీకి కూడా చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. స్వీట్ కన్నా హాటే ఎక్కువ తింటామన్నమాట. మా వారైతే కొంచెం స్వీట్ తింటారు. చూడండి ఇలా అంతా అయిన తర్వాత కింద టిష్యూ పేపర్ వేసుకొని చేసుకోండి friend's. ఆయిల్ అంతా పీల్చుకుంటుంది అనమాట. ఇలా అయితే వాయిల్ వారీగా వేసుకోండి. నాకైతే పది వాయిలు వచ్చినాయి అనమాట. నేనైతే ఫస్ట్ వాయి చూపించాను friend's, ఎందుకంటే నేనే వీడియో తీసుకుంటున్నాను, నేనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెసిపీని నాకు కొంచెం కష్టంగా ఉంది. అందుకని నేను ఫస్ట్ వాయి మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇందులో వచ్చేసి పల్లీలు పల్లీలు ఒక పావు కిలో తీసుకున్నాను. మన ఇష్టాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. నేనైతే కేజీ కారపూస వచ్చింది friend's నేను వేసుకున్న క్వాంటిటీకి. సో పావు కిలో శనగిత్తనాలు వేసుకున్నాను. శనగిత్తనాలు మటుకి సిమ్లో వేయించుకోండి, హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దు. హై ఫ్లేమ్లో పెడితే పైన వేయి వేగినట్టు అనిపిస్తాయి కానీ లోపలైతే ఉడకవు, మాడిపోతాయి. నెక్స్ట్ అయితే this is my favourite అనమాట, చందమామ బిస్కెట్లు. ఇవైతే ఎంతమందికి తెలుసు friend's, చాలా బాగుంటాయి కదా, మన చిన్నతనంలో ఎక్కువగా తినేవాళ్ళం. ఇవైతే కారపూసలో చాలా బాగుంటాయి friend's, మీరు కూడా try చేయండి. వీటిని అయితే ఎక్కువ మార్చకుండా గోల్డెన్ కలర్లో వేపుకోండి. ఇవి కూడా ఒక పావు కిలో తీసుకున్నాను నేను friend's. ఇందులో మనం ఇవి కాకుండా పచ్చి బఠానీ ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు. అదే గ్రీన్ ఉంటాయి కదా, గ్రీన్ బఠానీ పచ్చి, అవి అయితే ఫ్రై చేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ అటుకులు కూడా వేసుకోవచ్చు, అటుకులు కూడా ఫ్రై చేసి వేసుకోవచ్చు. మన ఇష్టం అనమాట, మన టేస్ట్కి తగ్గట్టు ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇవైతే try చేశాను, చాలా బాగున్నాయి. మా అత్తగారు అయితే ఇంకా బాగా చేస్తారనమాట ఇవి. మేము ప్రతి సంవత్సరం కంపల్సరీ చేసుకునే వంట, ఈసారి అయితే చేసుకోలేదు, కుదరలేదు. సో నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లెక్స్ అనమాట. కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, వీటిని కూడా వేపుకోవాలి. ఇవైతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి friend's. నాకైతే అప్పుడే ఆయిల్ చాలా అయిపోయి, నేనైతే హాఫ్ కేజీ పట్టింది అనుకున్నాను, బట్ ఎక్కువే పట్టింది. ఇంట్లో ఆయిల్ కూడా వేసేసాను, ఇంట్లో అయితే ఆయిల్ కూడా అయిపోయింది చేసే రోజు. సో ఇంకా లాస్ట్లో ఉంది కదా అని జస్ట్ కొంచెం అయితే వేసుకున్నాను కార్న్ఫ్లెక్స్. నెక్స్ట్ డే అయితే ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను లేండి. మీరు కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కలుపుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు ఎన్ని కావాలంటే అన్ని యాడ్ చేసుకోండి. నాకైతే ఇవి కొంచెం ఇష్టం అనిపించి నేను కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నాను.
ఇలా ఒకదాని తర్వాత అన్నీ వేసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో పుట్నాల పప్పు. పుట్నాల పప్పు అనేది క్వాంటిటీ తక్కువే వేసుకున్నాను, ఎందుకంటే ఇవి కూడా గ్యాస్. ఇప్పుడు మనం శనగపప్పు శనగపప్పు ఇవి గ్యాసే కదా, శనగపప్పు కూడా గ్యాసే కాబట్టి సో ఇవైతే క్వాంటిటీ తగ్గించాను. లేదు మాకు ఏ ప్రాబ్లం లేదు అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక five tablespoons five six tablespoons వేసుకున్నాను అంతే, జస్ట్ జస్ట్ టేస్ట్కి. ఇలా మనం రకరకాలుగా పిండి వంటలు ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది కదా friend's. నేనైతే ఇంట్లో చేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. కొంచెం కష్టం ఎక్కువైనా హెల్తీ ఫుడ్ తింటే చాలా మంచిది కదా. నెక్స్ట్ వచ్చేసి చిన్నుల్లిపాయలు. చిన్నుల్లిపాయలు ఒక పది రెమ్మలు తీసుకున్నాను, దంచి ఇవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ ఉంటే బాగుంటుంది. ఇవైతే దయచేసి స్కిప్ చేయొద్దు friend's, చాలా బాగుంటుంది అనమాట. మెయిన్ ఈ ఫ్లేవరే కారపూసకి చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. నెక్స్ట్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను friend's. సాల్ట్ వేసుకోబోయే ముందు కరివేపాకు కూడా వేయించేసుకోండి, నేనైతే మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశాను. సాల్ట్ కారం రెండు వేసుకున్నాను. సాల్ట్ ఆల్రెడీ మనం కారపూసలు వేసాం కదా, అది గుర్తుపెట్టుకొని ఇందులో కూడా చూసేసుకోండి, ఎక్కువైతే బాగుండదు కదా. నెక్స్ట్ నేను కరివేపాకు కూడా వేయించేసుకున్నాను, ఒక ఐదు రెమ్మలు. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది అనమాట. నేనైతే ఐదు రెమ్మలు వేసుకున్నాను. ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. చూడండి అన్నీ ఇలా యాడ్ చేసుకున్నాను. నేను ఒక చిన్న బౌల్ తీసుకున్నాను కాబట్టి నాకు కలపడం కుదరలేదు friend's, అందుకే తర్వాత పెద్ద బౌల్ ఒకటి తీసుకున్నాను, స్టీల్ బౌలు. అందులో అయితే నీట్గా మొత్తం కలుపుకున్నాను అనమాట. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మనం ఇంట్లో నూనెతో మన ఇంట్లో ఉన్న వస్తువులతో చేసుకుంటే ఏదైనా చాలా బాగుంటుంది. ఇదే బయట తెచ్చుకున్నాం అనుకోండి, అది ఎన్ని రోజులు స్టోర్ ఉంటుందో తెలియదు కదా. సో ఇందులో అయితే లాస్ట్లో నేను జీరా పౌడర్ కలుపుతున్నాను, జీలకర్ర. జీలకర్ర పౌడర్ ఏంటంటే మనకి కొంచెం గ్యాస్ ప్రాబ్లం కూడా తగ్గిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. చూడండి ఎలా గుల్లగా వచ్చినాయో, టక్కని అలా బ్లాస్ట్ అయినాయి. సో ఇలా కొంతమంది ఇందులో ధనియాల పౌడర్ కూడా మిక్స్ చేసుకుంటారు friend's, నేనైతే కలపలేదు. సో ఇది friend's టుడే రెసిపీ. ఎలా ఉంది, బాగుందా? నా రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. బాయ్, ఉంటాను.